అబ్దుల్లాపూర్ మెట్ అధ్యక్షులు.
మనకు తెలియదు. గవర్నమెంట్ కనీసం వసతులు పొద్దున మళ్ళీ చెరువు వాళ్ళు వెళ్తే ఈడికైన వెహికల్స్ పోనీకి అవకాశం కూడా లేదు. అయినా ఇట్లాంటి పరిస్థితులలో
ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలి. గతంలో ఇబ్రాహీంపట్నం చెరువు వాగుపోతుంటే ఈ చెరువు మొత్తం బంద్ అయిపోయింది రోడ్డు. ఆ రోజులో అతని కమిషన్ అందనటువంటి తక్కువ ఇచ్చిండు కమిషన్ అందరినీ ఒక పక్కనే చేసి ఇంకొక పక్క అట్లే పెట్టారు అని కోరుచు బీజేవైఎం తరఫున ఈ రోజు నిరసన దీక్ష మా ఇట్లాంటి కార్యక్రమాలు ఉన్నాయి కనుక స్పందించి ఈ రోడ్డును తక్షణమే ప్రారంభించాలని తెలియజేస్తూ బీజేవైఎం వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వీరపట్నం అలుగు ప్రవాహానికి గతంలో రెండు వేల ఇరవై రెండులో ఈ అలుగు వీరపట్నం పెద్ద చెరువు కొనకట్ట తెగి ఈ అలుగు ప్రవాహానికి రోడ్డు అంతా కొట్టుకుపోవడం జరిగింది. గతంలో రెండు సంవత్సరాల నుంచి ఈ రోడ్డు పనిని అసంపూర్తిగా చేసి ఆర్ఎంబీ అధికారులు సమయానికి స్పందించకుండా ఒకరిపై ఒకరు నిందలు మోపుకుంటూ సమయ కాలయాపన చేస్తూ ఈ కా ఈ రోడ్డు పనిని అలాగే వదిలేయడం జరిగింది. ఈ రహదారిలో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు. వర్షాకాలం వస్తే ఈ కష్టం వర్ణనాతీతంగా ఉంటుంది. ఈ రహదారి రాకపోకల్లో తీవ్ర అంతరాయం జరిగి ఎన్నో ప్రమాదాలు సంభవించినటువంటి సందర్భం మనం చూస్తున్నాము నిత్యము. ఇవేవి అధికారులకు పట్టకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఆ ఈ తప్పు తప్పంతా కాంట్రాక్టర్పై వేస్తూ వాళ్ళు ఒకరిపై ఒకరు తప్పులు వేస్తూ తప్పుదో పట్టిస్తున్నారు. తక్షణమే ఆర్ఎంబీ అధికారులు స్పందించి ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమం ఈ రోడ్డు బ్రిడ్జ్ను వెంటనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చే వరకు బీజేవైఎం ఆధ్వర్యంలో ఉద్యమం ఇలాగే ప్రతిరోజు నిర్వహిస్తూనే ఉంటాము. కాబట్టి మీరందరూ స్థానిక ఎమ్మెల్యే కూడా చొరవ తీసుకొని యుద్ధ ప్రాతిపదికన బ్రిడ్జిని పూర్తి చేయాలని బీజేవైఎం ఇబ్రాహీంపట్నం అసెంబ్లీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
కమిషన్ తక్కువైందా, ఎందుకు చేస్తలేరని చెప్పి బీజేవైఎం తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోడ్డు ప్రమాదాలు, రస్తారోకోలు ఒక.